అందరికీ నమస్కారం, అస్సలం అలైకుం. జమ్మూ కాశ్మీర్లో వీరమరణం పొందిన తెలుగు జవాన్ మురళీ నాయక్ గారి కుటుంబ సభ్యులకు నా ప్రగాఢ సంతాపం. దేశ భద్రత కోసం తన ప్రాణాలను అర్పించి మురళీ నాయక్ గారి త్యాగాన్ని ఈ దేశ ప్రజలు ఎన్నిటికీ మరవరు అని చెప్పి తెలియజేసుకుంటున్నాం. ఈ విషాద సమయంలో ఆయన కుటుంబానికి భగవంతుడు శక్తి, ధైర్యము ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే భారతదేశం నిన్న రాత్రి ఏదైతే పాకిస్తాన్ పైన దాడి చేసిందో తన శక్తిని ప్రపంచానికి చూపించింది. మన దేశాన్ని విడదీయాలని ప్రయత్నించిన వాళ్ళు ఇప్పుడు వాళ్ళ స్థానం ఏమిటి అని తెలియజేసింది. మనల్ని విడదీయాలని చూసిన పాకిస్తాన్ ఇప్పుడు తన సైన్యంలో, రాజకీయాల్లో, రాష్ట్రాల్లో విడిపోతుంది. వాళ్ళు మన దేశంలో విభేదాలు సృష్టించాలి అని అనుకున్నారు, కానీ ప్రతి భారతీయుడు కూడా మేమందరం ఒకటే అని చెప్పి నిలబడ్డారు. మన సైన్యం ధైర్యంగా, తెలివిగా శత్రువుని ఎక్కడ దెబ్బ కొట్టాలో అక్కడ దెబ్బ కొట్టింది, ధ్వంసం చేసింది. మన జవాన్లు భారతదేశాన్ని కాపాడారు, మన ప్రజలు ప్రాణాల్ని రక్షించారు. భారత్ ఎప్పుడూ తల వంచదు, ఎప్పుడూ వెనకడుగు వెయ్యదు. శాంతి కోరుకుంటది, కానీ అవసరమైతే దిమ్మ తిరిగే బలంతో సమాధానం కూడా చెబుతుంది అని చెప్పి మరొక్కసారి నిరూపించింది. జై జవాన్, జై హింద్.